ప్రభ దినపత్రికలో స్టాఫ్, జిల్లా, మండలాల వారీగా రిపోర్టర్స్ కావలెను. మరియు మీ వ్యాపార అభివృద్ధి ప్రకటనల కోసం సంప్రదించండి.
సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండల కేంద్రంలోని కూరగాయల మార్కెట్లో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నవరాత్రి ఉత్సవాలు భక్తి శ్రద్ధలతో కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా గత 10 రోజుల నుండి ప్రతిరోజు ఒక్కో అవతారంతో దర్శనమిస్తూ ఈ రోజు మహిషాసుర మర్దిని అవతారంతో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా భక్తులు అమ్మవారికి మంగళహారతులు, ఒడిబియ్యం పోసి రకరకాల ప్రసాదాలు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించారు. అమ్మవారికి భక్తి శ్రద్ధలతో హారతి అందించి అమ్మవారి దీవెనలు పొందడం జరిగింది. కార్యక్రమంలో భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయినట్టి గౌరమ్మకు జయ జయ మంగళం నిత్య శుభ మంగళం, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. తాటాంకములు మంచి దగదగను మెరిసేటి వాటముగ మెడ తీగె వాసిగాను ప్రకటముగ ముత్యాల బాగైన కుచ్చుల నీటైన ముఖ్యరా నియమముగను జయ జయ మంగళము నిత్య శుభ మంగళము, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. గుగ్గిలము మైసాక్షి గుమగుమ వాసనలు నింగికెగసిన మహా నీలమ్మకు మృగులును రాయుదురు ముందరను అందముగా గద్దెపైనున్న మా గౌరమ్మకు జయ జయ మంగళము నిత్య శుభ మంగళం, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. మల్లెలును మొల్లెలును మంచి విరజాజులను అల్లి బిల్లిగా దండలమరవేసి తల్లి అని మ్రొక్కుదురు ధరణిలో ఎల్లప్పుడు చల్లగా మా గౌరీ దేవమ్మకు జయ జయ మంగళము నిత్య శుభ మంగళం, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. పండుటాకులు మంచి బాగుగా కొబ్బరయు నిండు వేడుకతోను నీలమ్మకు అండబాయక భక్తులందరి ఇళ్లల్లో దండిగా మా కొండ ధరలమ్మకు జయ జయ మంగళము నిత్య శుభ మంగళము, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. గారెలును బూరెలును కండ చెరుకరయును మెండైన నేతులు పెరుగు పాలు చారులును వడియములు చల్లని పాయసము కోరి గుమ్మడికాయ కొని తెత్తురు జయ జయ మంగళము నిత్య శుభ మంగళం, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. కందవడియంబులును కాకర కాయలును అందముగ పప్పును అతి కూరలు పొందుగా ముందరను పొంగముత పెట్టి సంధ్యవేళను గౌరి దేవమ్మకు జయ జయ మంగళము నిత్య శుభ మంగళం, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. పట్టు చీరలు గట్టి పాడి పంటలు కలిగి గట్టియున్నతమైన కరులు సిరులు ఇష్ట సంపదలెల్ల ఎలమితో నిచేటి పట్టభద్రుని గన్న గౌరమ్మకు జయ జయ మంగళము నిత్య శుభ మంగళం, జయ జయ మంగళము నిత్య శుభ మంగళం. శ్రీ కనకదుర్గ భవానీకి జయ.
మంగళ మందు కోరాహరా మా భారంబు నీదే. ఇది కాళికా జనని గైకొమ్మి నీవు సువంగి దాసుల నేలే మా సుజని. మంగళం బిది కాళికా జనని గైకొమ్మి నీవు సువంగి దాసుల నేలే మా సుజని. గంగ యమునల మధ్య గలనొక రంగు కులికెటి మేడ లోపల అంగనామని నీదు కలలు తెలియంగ జాలరు వెంగలోలగా. మంగళంబిది కాళికా జనని గైకొంబి నీవు సుభంగి దాసుల నేలే మా సుజని. పట్టు రవికకు చుట్టూ జరి కోరు పీతాంబ్రమెర్రని పచ్చ తెల్లని పుష్పముల హారు పచ్చటద్దాలు మెరయి గాజులు పగిడి పొంచులు మరల రవ్వలు పెట్టి తాపిన కంక నలుపలు నటు లేవు కదమ్మ సొమ్ములు. మంగళంబిది కాళికా జనని గైకొంబి నీవు సుభంగి దాసుల నేలే మా సుజని. అమ్మా లెక్కలకు లెక్కింపగా లేను ఇటువంటి భూషణం ఎక్కడైనను తిరిగి కనలేను. చెక్కనపువ ధ్యానమును తన చెక్కు ముఖ్యర ముక్కు పోవును చుక్కలకు తేజంబైన ముత్యాలు చక్కని పొగిడీలు తల్లికి. మంగళంబిది కాళికా జనని గైకొమ్మి నీవు సుభంగి దాసుల నేలే మా సుజని. అమ్మా క్షణము లోపల జగయుగంబులను సృజించినట్టి ప్రణవ రూపిణి నిన్ను వేడెదను. అను ప్రమాణం బంత నిండి జనన మరణము గలగజేసటి రేణి కాంబవు నీవే జగముకు రాని రో రక్షించు మమ్ముల. మంగళంబిది కాళికా జనని గైకొమ్మి నీవు సుభంగి దాసుల నేలే మా సుజని. అమ్మా కాళికా మాతాకి జై.
గానలోల జాలమెలా దారి చూపుమా, సుందరాంగి అందరినీ సాటిరారుగా, సుందరాంగి అందరూ నీ సాటిరారుగా, సందేహమును అందముగా తీర్చుమంటివి, సందేహమును అందముగా తీర్చుమంటివి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. వాసికెక్కియున్న దాని మనసు నమ్మితి, వాసికెక్కియున్న దాని మనసు నమ్మితి, రాశిగా సిరి సంపదలిచ్చి బ్రోవుమంటివి, రాశిగా సిరి సంపదలిచ్చి బ్రోవుమంటివి. బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, గానలోల జాలమెలా దారి చూపుమా, గానలోల జాలమెలా దారి చూపుమా. ఓం హ్రీం శ్రీం అనుచు మదిని తలచుచుని, ఆపదలుడ బాపవమ్మ శివ సుందరి బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి, బాలా త్రిపుర సుందరి గై కొను మహారతి. ఘనలేదు గానములు.
Sriveda Web Solutions, SEO, social media, paid ads, website design and branding, all in one place.